మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. నియామక పత్రాన్ని Congress Party జిల్లా అధ్యక్షులు, ప్రభుత్వ Whip Adi Srinivas అందజేశారు. రాజన్న సిరిసిల్ల జిల్లా Congress Party ఉపాధ్యక్షునిగా మేడిపల్లి దేవానందమును జిల్లా Congress Party అధ్యక్షులు, ప్రభుత్వ విప్పు ఆది శ్రీనివాస్ నియమించారు. మంగళవారం జిల్లా Congress Party ఉపాధ్యక్షులుగా దేవానందమును నియమిస్తూ నియామక పత్రాన్ని తన స్వగృహంలో అందజేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ Congress Party ప్రతిష్టకు కృషి చేస్తానని, ఎంపీ ఎన్నికల్లో Congress Party అభ్యర్థిని గెలిపించేందుకు కృషి చేస్తానని పేర్కొన్నారు. తన నియామకానికి సహకరించిన మంత్రి పొన్నం ప్రభాకర్ గౌడ్, జిల్లా అధ్యక్షులు, ప్రభుత్వ Whip Adi Srinivas, బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు దొమ్మాటి నరసయ్య, వివిధ హోదాల్లో ఉన్న Congress Party సీనియర్ నాయకులకు ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.